వీడియోలో AP farmers WhatsApp slot booking గురించి ఒకసారి చూద్దాం. సో ధాన్యం స్లాట్ బుకింగ్ అనేది ఏపీ ప్రభుత్వం కొత్తగా WhatsApp సర్వీస్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ రైతుల కోసం ఇది ఆన్లైన్లో WhatsApp సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు ఎలా చేయాలి అనేది పూర్తిగా వీడియోలో చూద్దాం. సో డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్దాం. సో ధాన్యం స్లాట్ బుకింగ్. సో ఇక్కడ ధాన్యం slot booking, paddy procurement slot booking అనేది చాలా ఇదివరకు ఎలా ఉండేదంటే కొనుగోలు కేంద్రాలకు వెళ్ళి అక్కడ గంటల తరబడి క్యూలో నుంచోవాల్సి వచ్చేది. సో అలా లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసిందంటే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొత్తగా WhatsApp ద్వారా స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి వీలు కల్పించారు. అది ఎలా అనేది ఒకసారి స్టెప్ బై స్టెప్ మనం ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూస్తే అసలు ఏమేమి ఇన్ఫర్మేషన్ కావాలనేది ఒకసారి చూద్దాం. అవసరమైన వివరాలు ఏంటంటే ఆధార్ నెంబరు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అలాగే రైతు పేరు రైతు పేరు, అలాగే గ్రామం ఏ ఊరో ఏ విలేజో, అలాగే కొనుగోలు కేంద్రం ఎక్కడ మీరు చేయాలనుకుంటున్నారు అది ఒకటి. తర్వాత slot booking time and date అది మీకు ఫిక్స్ చేసుకోవచ్చు. అలాగే ధాన్యం రకం, అలాగే బస్తాల సంఖ్య, బ్యాగ్ సంఖ్య, ఈ వివరాలన్నీ కూడా ముందుగా మీరు రెడీ చేసి పెట్టుకోవాలి. సో దాని తర్వాత మనం ఇక్కడ చూస్తే WhatsApp స్లాట్ బుకింగ్ స్టెప్స్ ఒకసారి చూద్దాం. స్టెప్స్ చూస్తే మనకి ఇక్కడ వాట్సాప్లో హాయ్ అదే నెంబర్కి ఒక నెంబర్కి 733735937 5కి మీరు హాయ్ అని పంపించాలి. పంపించిన వెంటనే మీకు ఒక ఏఐ వాయిస్ అసిస్టెన్స్ అనేది రావడం జరుగుతుంది. అది స్టెప్ బై స్టెప్ మీకు సూచనలు అయితే చెప్పడం జరుగుతుంది. అందులో మీ ఆధార్ అయితే ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఆధార్ ఎంటర్ చేసిన తర్వాత రైతు యొక్క పేరు మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. సో దాని తర్వాత paddy procurement అదే ఎక్కడ పర్చేస్ చేసుకోవాలనుకుంటున్నారో కేంద్రాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ 3 తేదీలు అనేది చూపించడం జరుగుతుంది. అందులో ఏదో ఒక తేదీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ సమయం, టైం స్లాట్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ధాన్యం రకం అనేది మీరు చెప్పాల్సి వస్తుంది. సో నెక్స్ట్ ఇంకా మనకి టైం స్లాట్ అనేది ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, బుక్ చేసుకోవచ్చు. అలాగే మీరు బ్యాగ్ కౌంట్ కూడా మీరు చెప్పాల్సి వస్తుంది. అలాగే వెంటనే ఏదైతే ఇవన్నీ మీరు డీటెయిల్స్ ఇస్తారో వెంటనే మీకు ఒక స్లాట్ బుకింగ్ అయినట్టు కూపన్ కోడ్ అయితే అందుతుంది. సో ఇక్కడ WhatsApp స్లాట్ బుకింగ్ ప్రయోజనాలు ఏంటనేది కూడా ఒకసారి చూద్దాం. ఈ విధానం వల్ల టైం అనేది చాలా సేవ్ అవుతుంది. అలాగే ట్రాన్స్పరెన్సీ, స్లాట్ కన్ఫర్మేషన్ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా అవుతుంది. అలాగే ఇక్కడ ప్రభుత్వం కొత్తగా డిజిటల్ విధానం తీసుకురావడం వల్ల రైతులకు చాలా లాభంగా ఉంటుంది. అలాగే ఎవరు కూడా మధ్యవర్తి అనేది ఉండరు. అలాగే టైం అండ్ డేట్ అనేది రైతులు వాళ్ళ యొక్క కన్వీనియంట్ డేట్ అండ్ టైంని సెలెక్ట్ చేసుకుని అక్కడ ఆ రోజు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కొత్త విధానం వల్ల ఏంటంటే ఆల్రెడీ మనం చెప్పినట్టు టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే CCI cotton model లాగా పత్తి రైతులకు పనిచేసే విధానం ఇప్పుడు ధాన్యానికి కూడా అమలు చేయబోతున్నారు. అలాగే ఇక్కడ చూస్తే కొన్ని ప్రశ్నలు వాటి సమాధానం కూడా ఒకసారి చూద్దాం. సో ధాన్యం అమ్మకం కోసం వాట్సాప్ నెంబర్ ఏంటి అంటే ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను మీకు 7337359375. అలాగే వాట్సాప్లో హాయ్ అని పంపితే మీకు ఏఐ వాయిస్ అసిస్టెన్స్ అనేది రావడం జరుగుతుంది. దాని ద్వారా స్లాట్ బుకింగ్ అనేది జరుగుతుంది. అలాగే ఏమేమి వివరాలు కావాలనేది ఆల్రెడీ నేను చెప్పాను. ఆధార్ నెంబరు, అలాగే village, centre, date, time, paddy type, bags ఎన్ని అని ఇవన్నీ కూడా మీరు ఇవ్వాల్సి వస్తుంది. సో అలాగే ఇక్కడ కూపన్ కోడ్ అంటే స్లాట్ బుక్ అయిన తర్వాత మీకు ఒక అప్రూవల్ కోడ్ వస్తుంది, దాన్ని కూపన్ కోడ్ అంటారు. సో ఈ సేవ ఎవరికి ఉపయోగపడుతుందంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతుకి ఇది చాలా అత్యంత ఉపయోగంగా ఉంటుంది. Thank you.